జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడు కదా ఇంకా జన్మనిచ్చిన తల్లి మాత్రలు ఎందుకని కూడా అంటావురా నువ్వు ఒక ఎమ్మెల్యేవి సిగ్గుందా ఏం మాట్లాడుతున్నావు రాజధాని ఏమన్నా కూడి పెడుతుందా అంటున్నావు మరి ఏం పీకే దానికిరా ఒక రాజధాని కాదు మాకు మూడు రాజధానులు కావాలని ఓ తలలు బాదుకుంటున్నారు మాట్లాడితే మా ముఖ్యమంత్రి మా నాయకుడు విశాఖపట్నం పోతాడు విశాఖపట్నం పోతాడు విశాఖపట్నం పోతాడు ఏం బొచ్చు దానికి విశాఖపట్నం సిగ్గనేది లేదా రోడ్డు మీద కులిపే ఆశాలు వేయటం అనుకుంటున్నావా రాజధాని అంటే ఏ రోజున ఒక సెట్ భూమి ఉడకనిచ్చేవారు నువ్వు రాష్ట్ర అభివృద్ధి కోసం ఉన్నయంతా దోచుకోవటం తప్ప ఆ శ్రీకాళహస్తి మొత్తం దోచి దొబ్బుతున్నావు పెరిగావు ఒక ఊరికి శ్రీకాళహస్తికి మొత్తానికి కోస్తే ఒక గున్నేనుగు పిల్ల మాదిరి అనికమాల యథ వాళ్ళందరూ ఈ రాష్ట్రంలో ఒక రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రాన్ని భ్రష్ పట్టించారు కదా